నమస్తే అందరికీ. కొత్తిమీర నిల్వ పచ్చడి చేసుకోవడానికి ముందుగా కొత్తిమీరని తెచ్చుకున్నాక బాగా శుభ్రం చేసుకోవాలి. ఆ వెనక వైపు ఏర్లు ఉన్న వైపు అంతా కట్ చేసేసుకుని మట్టి అంతా పోయేదాకా కడుక్కుని పెట్టుకోవాలి. ఆ కొత్తిమీర అంతా ఆరిపోయేలాగా ఓ పక్కకు మంచిగా ఆరబెట్టుకుని ఆరిపోయాక కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పచ్చళ్ళలో వేయటానికి హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు చక్కగా వేపుకోవాలి మాడిపోకుండా. ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని కొత్తిమీరని శుభ్రంగా వేపుకోవాలి. కొత్తిమీర మొత్తం ఆకులు ఆకులు ఏం తుంచుకొని అవసరం లేదు, ఆ కాడలతో సహా కూడా చేసేసుకోవచ్చు, లేతగా ఉన్న కాడలతో. దానివల్ల టేస్ట్ ఏం మారదు, బాగానే ఉంటుంది. అలా కొత్తిమీర అంతా ఉడికిపోయిన తర్వాత అందులోకే సరిపోని చింతపండు పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ పచ్చడి చేసుకునే వాళ్ళు కొంచెం చింతపండుని వేడి నీళ్ళలో వేసి పిసికి గుజ్జు తీసేసుకుని బాండీలో వేసి కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇంక ఇవన్నీ కలిపేసి సాల్టు, కారం అన్నీ వేసేసుకుని, త్రీ మ్యాంగో కారం తీసుకున్నాను నేను, టూ స్పూన్స్ వేసుకున్నాను. అన్నీ కలిపి మిక్సీ వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి మెంతిపిండి అన్నీ కలుపుకోవాలి. ఇందాక ఇవి వేపుకున్న ప్యాన్లోనే ఇంకా పోపుకు పెట్టేసుకుని అన్నీ పోపు దినుసులు వేసేసుకుని ఇంగువ అవన్నీ వేసేసుకుని ఇందులో కలుపుకోవటమే. ఇంకా ఇంగువ అన్నీ వేసేసుకుని ఇంకా అయిపోయింది. చిన్న గాజు సీసాలు అలా స్టోర్ చేసి పెట్టుకోవటమే. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. అవన్నీ కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుంది అసలు. పచ్చడి అయితే చాలా బాగుంది, టేస్ట్గా కూడా ఉంది, చాలా రుచిగా. మీరు అందరూ కూడా చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. ఒక్కొక్కసారి పుదీనా కొత్తిమీర పది రూపాయలు కానీ చాలా పెద్ద పెద్ద కట్టలు ఇచ్చేస్తుంటారు కదా, అలాంటప్పుడు సింపుల్గా ఇలా చేసుకు చేసుకుని పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. బయట పెట్టుకుంటే టూ మంత్స్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. పాడయ్యేది ఏం లేదు ఇందులో. ఇందులో కుదిరిపోవడానికి ఏం లేదు, అన్ని పచ్చళ్ళలాగానే ఇది కూడా. ఏ పచ్చళ్ళు అయినా చింతపండు వేసుకుంటాం, నిలవ పచ్చళ్ళు అయితే మెంతులు ఆవాలు కప్ప కంపల్సరీగా వేసుకుంటాం, సేమ్ అంతే. ఇంకా ఇందులో కూడా అవి అయితే ఆకులన్నీ మగ్గిచ్చేసేసుకు ఒకసారి చేసుకుని చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు ఈ పచ్చడి అయితే.